హలో అందరికీ, ఈరోజు అయితే మనం బజ్జీ మిరపకాయలతోటి ఒక వెరైటీ ఫ్రై అయితే చేసి చూద్దామండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే సాంబార్, పప్పు, ఏ కూరలోకైనా రసమైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలి అనేది చెప్తాను. ఫస్ట్ అయితే ఇది కట్ చేసేసుకోండి. ఇట్లాగా ఇట్లా చేసి దాని లోపల ఉండే విత్తనాలు మాత్రం మొత్తం తీసేసేయండి. తీసి ముందైతే మనం ఉన్న కాయలన్నీ అలాగే చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఏం చేయాలనేది చూపిస్తాను మీకు. మనం అన్ని కాయలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాం. దాంట్లోకి ఇద్దండి కారపొడి. ఈ కారపొడిని దీంట్లో స్టఫ్ చేద్దాము లోపలికి. ఇద్దండి ఇట్లా ముందు ఇలా అన్నిట్లోకి ఎంత కారం పడుతుందో అంత కారం అయితే పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ అయితే అన్నీ రెడీ చేసుకుందాం. ఇది ఏ కూర లేకపోయినా పర్లేదండి, ఒట్టి మిరపకాయ వేసుకొని కలుపుకొని తినేసేయచ్చు. మనమైతే మిరపకాయలన్నీ రెడీ చేసుకున్నాము. ప్లేట్లో తీసుకెళ్ళి ఇప్పుడైతే ఫ్రై చేద్దాం రండి. నేనైతే అన్ని మిరపకాయలు మొత్తం పెట్టేసుకున్నాను. ఆయిల్ కాగిన తర్వాత ఇవైతే కాసేపు కొంచెం కలర్ మారిన దాకా అలాగే వేపుకోవాలి. వేగిన తర్వాత మళ్ళీ రెండో వైపు తిప్పుకోవాలి. తిప్పుకునేటప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. ఇప్పుడు ఒకసారి ఇలా తిప్పుకోవాలి. కొంచెం సాల్ట్, ఇవైతే ఇంకొంచెం వేగితే సరిపోతుందండి. దీంట్లో ఇంకొంచెం తినే శనగపప్పు కారం అయితే పైన లైట్గా చల్లుకోవాలండి. చల్లుకున్నాక ఒకసారి ఇలా కలిపేసుకుంటే మన బజ్జీ మిరపకాయలు అయితే రెడీ అయ్యి సూపర్గా ఉన్నాయి. నేను తిని చూపిస్తాను మీకు. నేనైతే రెండు మిరపకాయలు తెచ్చుకున్నానండి ఈ రైస్లోకి. ఇదిగోండి, ఇప్పుడు దీంతో ఈ రైస్.